జై శ్రీమన్నారాయణ.
మనకు నూట ఎనిమిది దివ్యదేశాలు, నూట ఎనిమిది దివ్యదేశాల్లో నూట ఆరు మాత్రమే మనం చూడగలం. ఈ నూట ఆరులో ఒకటి నేపాల్లో ఉంది, నూట ఐదు మన భారతదేశంలో ఉన్నాయి, ఎనభై రెండు తమిళనాడులో ఉన్నాయి, పదమూడు కేరళలో ఉన్నాయి, రెండు ఆంధ్రాలో ఉన్నాయి, తొమ్మిది ఉత్తర దేశంలో ఉన్నాయి. ఆ విధంగా నూట ఆరు దివ్యదేశాలు మేము తిరిగి వచ్చాం. వచ్చి ఒక్కొక్క దివ్యదేశాన్ని మన భారతదేశంలో ఉండే వాళ్ళందరికీ కూడా అందజేశాం. నూట ఎనిమిది ఇళ్ళల్లో మళ్ళీ అమెరికాలో కూడా ఆరు స్టేట్లలో పూర్తి చేసుకుని వచ్చాం. ఇక్కడ మన పార్థసారథి లక్ష్మి గారి ఇంటికి నలభై మూడవ దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఈ నలభై మూడవ దివ్యదేశం తిరుమయ్యన్ అనే దివ్యదేశం. ఆ దివ్యదేశం తమిళనాడులో ఉంది. ఇక్కడ పెరుమాళ్ళ పేరు సత్యగిరినాథన్, అమ్మవారు ఉయ్యవంద అమ్మవారు. ఇక్కడ సత్య పుష్కరిణి. ఒక్కొక్క ఆలయానికి ఒక పుష్కరిణి, ఒక విమానం ఉంటుంది. మన తిరుమలలో ఉండే విమానం పేరేంటి?
ఆనందం.
ఆనంద విమానం. అక్కడ ఉండే పుష్కరిణి పేరు శ్రీవారి పుష్కరిణి. ఇక్కడ సత్య పుష్కరిణి, సత్య విమానం. ఈయన సత్యనాథుడు. ఒక ఒకరోజు ఆదిశేషుడు తపస్సు చే చేసుకోవడం కోసం తిరుమయ్యన్ ఆలయానికి వస్తూ వస్తూ వచ్చాడు. అది ఎలా అయితే మెలకలుగా ఉంటుందో ఆ విధంగానే మన పంబా నది కూడా ఏర్పడింది. పంబా నది మనం శబరిమల వెళ్తుంటాం కదా, పంబా నది ఆ విధంగానే ఆదిశేషుడి రూపంలో పంబా నది ప్రవహిస్తుంది. అక్కడ ఆదిశేషుడు ప్రత్యక్షంగా స్వామిని వేంచేయమని కోరుకున్నాడు. ఎలా హయగ్రీవ స్వామి రూపంలో వచ్చాడు. నాకు హయగ్రీవ స్వామి అవసరం లేదు, పాలగడిలో ఎలా అయితే ఉన్నావో ఆ విధంగా నాపై ఆదిశేషునిపై నన్ను అనుగ్రహించి నాపై కూర్చో పడుకోవాలని చెప్పేసి ఆ ఆదిశేషుడు కోరుకున్నాడు. అందుకోసమే తిరుమయ్యంలో ఆదిశేషునిపై వేంచేసిన స్వామిని ఈరోజు వీరి దంపతులకు సప్తతి వస్త్ర సందర్భంగా వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్తాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
సత్యవ్రత క్షేత్ర వాసాయ ఉయ్యవంద పెరుమాల్ సమేతాయ సత్యగిరి నాథాయ నమః.
సత్యవ్రత క్షేత్ర వాసాయ ఉయ్యవంద పెరుమాళ్ సమేతాయ సత్యగిరి నాథాయ నమః.
ఓం సత్యవ్రత క్షేత్ర వాసాయ ఉయ్యవంద వల్లి సమేతాయ సత్యగిరి నాథాయ నమః.
సత్యవ్రత క్షేత్ర వాసాయ ఉయ్యవంద వల్లి సమేతాయ సత్యగిరి నాథాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.